నమస్తే, welcome to Suman T V Warangal. ఈ రోజు అయితే మనము ఒక హైవే రోడ్ మీద ఉన్నామండి. ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇలాంటివి కనిపిస్తున్నాయి కదా, మీరు చూసుకున్నట్టయితే ఈ తాటి ఇవి ఏవైతే బుట్టలు ఉన్నాయో, ఇవి అల్లిన బుట్టలు, వీటిలలో అసలు ఏముంటున్నాయి, ఏంటి వీటి ప్రయోజనాలు ఏంటి, ఎక్కడ చూసినా కూడా రద్దీ రద్దీ కనిపిస్తుంది. వెహికల్స్ లలో తీసుకొచ్చి మరీ అమ్ముతున్నారు. ఇట్లా ఇట్లా చూసుకున్నట్టయితే ఇట్లా షో కోసం పెట్టారు కానీ లోపల సేల్ చేయడానికి అయితే చాలా ఉన్నాయి. ఇదంతా కూడా నులకతాడుతో అల్లి బుట్టల్లాగా పెడుతున్నారు. దీని లోపల అయితే కొన్ని ఐటమ్స్ కనిపిస్తున్నాయి. అసలు ఏం సేల్ చేస్తున్నారు వీళ్ళు? ఈ హైవేల మీద ఎక్కువ ఎందుకు కనిపిస్తున్నాయి? ఎక్కువ రష్ అయితే ఆ వెహికల్స్ లో వెళ్లే వాళ్ళు, బైక్స్ మీద, కార్లలో వెళ్లే వాళ్ళు అయితే ఆగి మరి ఇక్కడికి వచ్చి కొంటున్నారు. అసలు ఇది ఏముంది, ఏంటి ప్రయోజనాలు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో చూసాం కదండి, అక్కడ పెట్టున్నారు కదా రోడ్ మీద అయితే ఈ తాటి బుట్టలలో పెట్టించారు కదా. ఇప్పుడు మనం ఈ వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వీళ్ళంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఇదంతా స్టాక్. అసలు వీళ్ళు ఎక్కడ నుంచి తెస్తారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
మరియాన్.
మరియా.
మరియాన్
మరియాన్ ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడ?
తమిళనాడు నుండి వచ్చిన నేను.
తమిళనాడు నుంచి. ఈ స్టాక్ అంతా తమిళనాడు.
ఆ, మొత్తం
ఏమమ్ముతున్నారు బుట్ట లోపల?
తాటి బెల్లము.
తాటి బెల్లం.
ఆ,
ఓకే, ఒక్కసారి మాకు చూపిస్తారా ఓపెన్ చేసి?
ఆ, చూస్తా.
ఎంత అంటే కిలో లెక్కన అట్లా అమ్ముతారా?
ఆ, కిలో లెక్క, కిలో లెక్క ఉంది, పుట్ట లెక్క కూడా ఉంది.
తాటి బెల్లం అంటే దీన్ని ఎలా తయారు చేస్తారు?
తాటి కళ్ళుతో తయారు చేసే బెల్లం.
కళ్ళు, ఆ
ఆ, తాటి కళ్ళు, తాటి తాటి టీలు అంటే తాటి నీళ్ళు వస్తుంది.
నీరు, ఆ
ఆ, తాటి నీళ్ళ వేడి చేసి తర్వాత బెల్లం తయారు చేస్తుంది.
దాంతో బెల్లం తయారు చేస్తారు.
తయారు చేస్తారు.
అంటే ప్యూర్ ఆర్గానిక్ కదా ఇది.
ఆర్గానిక్. బీపీ షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు, ఏం కాదు.
ఆ బీపీ
ఎక్కువ నాట కస్టమర్ మొత్తము బీపీ షుగర్ వాడే వస్తారు, తీసుకున్నారు, మంచిదంటే చెప్తారు, మళ్ళీ మళ్ళీ వ్యాపారం చేస్తారు ఇక్కడ.
ఆ ఇప్పుడు ఇది ఒకటి ఉంది కదా, ఇది ఎంత వెయిట్ ఉంటది దీని ప్రకారం?
ఆ సైజ్ డిఫరెన్స్ ఉంది. చిన్న సైజ్ అంటే అది ఆ, అరవై గ్రాములు ఉంది వస్తుంది మొత్తం. ఆ, పావు కేజీ కూడా సైజ్ ఉంది.
అరకిలో పావు కిలో లెక్క అమ్ముతుంటారు మీరు.
ఆ,
ఎంత ఉంటది రేటు దాదాపు?
రేటు ఇది కేజీ నూట యాభైకి లాస్ట్ ఫైనల్ చేస్తా.
ఆ
అది ఎన్నో ఎన్నో ఒకటి ఉంది చిన్నది, అది నూట రెండు వందల నలభై కేజీ.
రెండు వందల అన్నిట్లలో వాడొచ్చా ఇది
ఆ, వాడవచ్చు. చక్కెరకి బదులు ఇదే వాడాలి.
చక్కెరకు బదులుగా?
ఆ, చక్కెర బదులు
టేస్ట్ పరంగా ఎలా ఉంటది అంటే మనం మామూలుగా బయట వాడే బెల్లానికి ఉన్న దీనికి తేడా?
ఆ, స్వీట్ ఆ బెల్లం తీసుకున్నా తీపి తీపి ఎక్కువ ఉంది, ఇది తీపి కొంచెం తక్కువ ఉంది.
తక్కువ ఉంటది.
ఆ వేడికి కూడా మంచిది, బాడీ హీట్ తక్కువ అవుతుంది.
మనకి ఐరన్ కి సంబంధించిన అవి ఎక్కువ తినాలి అని అయితే ఆరోగ్య నిపుణులు అంటుంటారు కదండి. అందులో ముఖ్య పాత్ర వహించేది బెల్లం అంటారు. అలాంటి బెల్లమే ఇప్పుడు చాలా చాలా కల్తీగా వస్తుంది అని అయితే చాలా మంది వాపోతూ ఉంటారు. సీజనల్ లో వచ్చే బెల్లం కూడా తయారీ విధానంలో కల్తీ ఉంటది అని చెప్పేసి అయితే ఎంతో మంది ఇప్పటి వరకే అంటూనే ఉన్నారు. అయితే ఇలాంటివి యూజ్ చేయడం వల్ల ఆర్గానిక్ మెథడ్ లో మనకి ఐరన్ అనేది బాడీకి అందుతుంది. ఐరన్ అందడం వలన మెటబాలిజం కానీ ప్రతి ఒక్క డిసీజ్ నుంచి మనము కాపాడుకోవచ్చు మన శరీరాన్ని అంటారు. అయితే ఇది టేస్ట్ పరంగా ఒక్కసారి చూస్తాను ఎలా ఉంటది అనేది అయితే రెగ్యులర్.
తీయగా ఉంది కదండి, అంటే చేదు అనేది ఏం తెలియట్లేదు. కొంతమంది అంటారు కదా ఇట్లా తాటి బెల్లం అంటే చేదు ఉంటది అని,
తాటి బెల్లం అంటే ఆ ఫ్లేవర్, తాటి ఫ్లేవర్ వస్తేది.
కొంచెం
ఆ, మామూలు బెల్లంలో ఆ టేస్ట్ రాదు.
ఒగరు లాగా
అదే నీకు నిలవే సంవత్సరం టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు. మామూలు బెల్లం అయితే మనకి ఆ బూజు వస్తా ఉంటది కొన్నిటికి.
అది నీకు బూసి వస్తుంది, పులుగు వస్తుంది.
అవును అవును,
ఇందులో ఆ ప్రాబ్లం ఏం రాదు, ఏముండదు.
దీనికి ఏం ఉండదు అంటారు. స్టోరేజ్ విషయంలో మరి మీరు ఇప్పుడు ఈ బుట్టల్నే ఎందుకు ప్రిఫర్ చేశారు?
ఈ ఈ బెల్లమే ఇది సిక్స్ మంత్ అయింది నాకు స్టోరేజ్ అయితే. ఇది సమ్మర్ సీజన్ లో తయారు చేసేది. ఇది సీజన్ సమ్మర్ లో వచ్చేది నీళ్ళు, ఇప్పుడు నీళ్ళు రాదు తమిళనాడులో.
ఈ బుట్ట ఒకసారి చూపించండి, అది బుట్ట ఎట్లా తయారు చేస్తున్నారు మీరు? అది ఆ వాటివే ఇవి ఆకులు, ఇది చూడండి, తాటి లీఫ్ ఇందులోనే తీసుకొచ్చి అమ్ముతున్నారు.
తాటి చెట్టు ఉంది కదా, తాటి చెట్టు, తాటి లీఫ్ ఇది. ఆ.
ఎందుకు ఇదే సెలెక్ట్ చేసుకున్నారు మరి అమ్మడానికి?
ఇదైతే చిన్న చిన్న హోల్స్ వస్తాయి కదా, ఎయిర్ పోతున్నా ఎయిర్ పోతుంది అంటే ఇది కొంచెం స్టోర్ వస్తాయి ఇలా లాంగ్ లైఫ్.
గాలి తగులుతది. అవును, రైట్ రైట్ రైట్. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్నగా భలే భలే పువ్వులు ఉన్నాయి. మనం ఒక్కటి మనం బ్రేక్ చేసుకొని వేసుకున్న చిన్నగా పాయసం వండుకున్నప్పుడు, ఆ అన్నం పరమాన్నం వండుకున్నప్పుడు సరిపోతుంది. చాలా బాగుంది చూడ్డానికి. స్మెల్ కూడా అండి చాలా మంచి స్మెల్ వస్తుంది. మనకు దొరికి దొరికే ఐటమ్స్ తోనే వీళ్ళు స్టోరేజ్ ఆ చిన్న చిన్నగా.
ఒకటే ఇది ఒకటే ఉంది. ఇది చిన్న స్క్యూబ్ టైప్ లో వస్తుంది.
అరే ఇవి మనకు వీటిలలో చూస్తాం కదా, మాల్స్ లలో అమ్ముతారు, డబ్బాలలో పెట్టి అమ్ముతారు.
ఆ తప్ప అదే అల్లం మిరియాల మిక్సింగ్ ఇదిలా.
ఆ ఇదే ఆ ఇందులో మిక్స్ అయి ఉంటది, ఆ
ఈ అదే సేమ్ తాటి బెల్లము, తాటి బెల్లంలో అల్లం మిరియాలు తులసి ఎలకలు లవంగ అన్ని మిక్సింగ్ ఇదిలా.
అన్ని మిక్సింగ్ ఉంటది.
ఆరు మెడిసిన్ ఉంది అది.
ఓ చూడొచ్చా, టేస్ట్ చూస్తాను ఒకటి.
చూడొచ్చు.
చూడడానికి అయితే బాగుందండి. మళ్ళీ తయారు చేసినప్పుడేనంట అల్లము ఇంకా మిరియాలు, మిరియాల యాలకులు అన్ని, ఆహా అవన్నీ కలిపి బెల్లం లాగా ఉండగడతారట.
తులసి ఎలకలు లవంగ కారం వస్తుంది, కొంచెం కారం ఉంది అది. మిరియాల మిక్సింగ్ కదా,
అల్లము రబ్బా అంటారు కదా, సేమ్ కొంచెం ఘాటు ఉంది.
ఆ, అల్లం మిరప టేస్ట్ లో వస్తుంది.
కానీ ఇది కూడా మనకి సైంటిఫికల్ గా కానీ మంచిదండి, హెల్త్ మంచిది. ఇలాంటివి మనం తీసుకోవడం వల్ల ఆ విరోచనాలు కాకుండా ఉంటాయి. జర్నీస్లలో ఎక్కువ వాడుతుంటారు ఇలాంటివి. సో మనకి ఇట్లా కూడా ఇస్తారా? నాకు ఇది తెలియదు, ఇవి చూస్తాను కానీ నేను ఇది తెలియదు.
ఉమ్.
ఇంకా ఏమైనా ఫ్లేవర్స్ ఉంటాయా దీంట్లోనే?
నేను అన్న మొత్తం ఆరు వెరైటీస్ ఉంది ఇక్కడ. సేలింగ్ మొత్తం టూ వెరైటీస్ దా.
మీరు టూ వెరైటీస్, ఒకటి నార్మల్ తాటి బెల్లం, ఇంకొకటి మిక్సింగ్ అల్లం ఇంకా మిరియాలు సొంటి అని కలిపినవి ఒకటి, అది కూడా చిన్న క్వాంటిటీ.
ఆ, అల్లం ఆ, అన్ని కలిపి చిన్న.
ఇది కూడా కేజీ లెక్కనే ఇస్తారు.
ఇది కూడా కేజీలాగా ఉంది, పావు కేజీ కూడా ఉంది.
ఇది ఎన్ని రోజులు ఉంటుందండి నిల్వ?
ఇది అది సేమ్ ఒకటే. ఇందులో మసాలా మిక్సింగ్, అది మసాలా లేవు, ఆ డిఫరెంట్
అదే కానీ మనకి ఇందులో కలపడం వల్ల నిల్వ ఉండకపోవడం అట్లా ఏమి ఉండదు.
ఏముండదు. ఆ, ఇక్కడ అల్లము మిరియాలు మట్టి మిక్సింగ్, ఇది ప్లేన్, వేరే ఏం డిఫరెన్స్ లేవు. ఆ, ఇది ఎన్ని రోజు ఇది వస్తుంది, ఆ రోజు ఇది వస్తుంది.
అంతే.
ఆ,
మీరు ఎప్పుడు మరి తమిళనాడు నుంచి ఎన్ని నెలలకు ఒకసారి తీసుకొస్తారు? స్టోరేజ్ చేసుకుని ఎన్ని నెలలకు పోతారు?
ఎవరి నాకే తమిళనాడులో ప్రాపర్ ప్రాపర్ తమిళనాడు, బట్
అన్ని ఏరియాస్ తిరుగుతూనే ఉంటారు.
అన్ని తెలంగాణ హైదరాబాద్ లో అధిక వ్యాపారం చేస్తారు. మళ్ళీ కర్నూలు, ఆంధ్ర.
ఈ వెహికల్ తీసుకొని వెళ్తారా?
ఈ వెహికల్ వెహికల్ మొత్తం ఒక ఆరు మెంబర్ ఉన్నారు.
మీరు గ్యాంగ్ గా వస్తారు ఇక్కడ, ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో పెట్టుకుంటారు.
గ్యాంగ్ ఒక్కొక్క ఏరియా.
ఓకే, ఈ స్పెసిఫిక్ ఏరియా అని ఏం లేదండి, హైవేస్ మీద మనకు కనిపిస్తూనే ఉంటాయి ఇట్లాంటి బండ్లు. అక్కడికి వచ్చి మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను షూట్ చేసేది అయితే ఇక్కడ మనకి హంటర్ రోడ్ ఏరియాలో ఉంటది. మనకి ఇది ఇక్కడ సైడ్ కి పెట్టుకున్నారు బండి అయితే. మరి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటారా?
Morning to evening six o'clock వరకు.
ఎక్కువ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మన ముందే ఒక కస్టమర్ కూడా తీసుకున్నారు, వారిని కూడా వాళ్ళ ఒపీనియన్ తెలుసుకుందాం మనం.
షుగర్ బెల్లం అది దాంతో తయారు తాటి తాటికలతో తయారవుతుంది కాబట్టి కొద్దిగా మన షుగర్ వస్తువు షుగర్ వ్యాధి వస్తువు కొద్దిగా బాగా పనిచేస్తుంది.
ఎప్పుడు మీరు తీసుకుంటారా ఇట్లా?
ఎప్పుడు ఎప్పుడు తీసుకుంటాం, మురుకులు తీసుకుంటాం.
రెగ్యులర్ బెల్లం కన్నా ఇది టేస్ట్ వెరైటీగా ఉంటది అంటారు కదా, మరి మీకు నచ్చుతుందా
అంటే ఇప్పుడు రెగ్యులర్ బెల్లం తింటే దాంట్లో ఎక్కువగా తీపి ఎక్కువ ఉంటుంది కదా, దీని ద్వారా అయితే కొద్దిగా తక్కువ ఉంటుంది అని ఒక
తినడానికి?
తినడానికి పని చేయదు కానీ మన స్వీట్ తో చేసుకుని అంటే ఆ బెల్లంతో చేసుకుంటే ఎలాంటి స్వీట్ వస్తుంది, దీంతో కూడా అట్లా వస్తారు.
కొన్ని కొన్నిట్లలో వేస్తాం కదా బెల్లము, సాంబార్లలో కొంచెం వేస్తూ ఉంటాము, తిండి వస్తువులలో వేస్తూ ఉంటాం కదా, అట్లా కూడా వాడుతుంటారా?
సేమ్ ఆ బెల్లం
వాడుకుంటాం, వాడతాం.
ఎలా అనిపిస్తుంది మీకు నార్మల్ గా వాడే బెల్లానికి దీనికి తేడా?
మాకు ఆ నార్మల్ బెల్లంలానే అనిపిస్తుంది, ఏం తేడా అనిపించదు. కొంచెం ఏదో చేదు అట్లా అనిపిస్తుంది కానీ ఏం కాదు, తింటా అంటే అలవాటు అయిపోతూనే ఉంటుంది.
టేస్ట్ లో ఏం తేడా ఉండదు, సేమ్ ఉంటది.
రెగ్యులర్ గా కొంటుంటారా మీరు?
హెల్త్కి చాలా రెగ్యులర్ గా ఇదే వాడతాం.
ఎప్పటికీ
ఈ మధ్య టీ కాఫీలలో కూడా ఇట్లాంటి బెల్లంతో చేసే టీ కాఫీలు అమ్ముతున్నారు కదా,
ఆ, అది
మీరు మీరు వాడరా ఇంట్లో బెల్ల బెల్లం దేనికి వాడరా? టీకి కాఫీలలో వేసుకోవడానికి?
ఆ, టీ కాఫీలలో వేయవాలి, స్వీట్స్ తయారు, కొర్రలు స్వీట్ చేయడానికి అట్లాంటివి చేయడానికి ఆర్గానిక్ వాడతాం.
ఓన్లీ స్వీట్స్ తయారీకి వాడుతుంటారు. ఓకే, ఆర్గానిక్ వాటికి ఎక్కువగా వాడుతుంటారు. ఓకే ఓకే ఇప్పుడు ఎన్ని కిలోలు తీసుకున్నారు?
రెండు కేజీలు తీసుకున్నాం.
రెండు కిలోలు. రీజనబుల్ ఉందా రేట్ కూడా అంత?
రీజనబుల్ ఉంది. వేరే షాప్ లో కూడా అంతే ఉంది రేటు.
ఓకే,
అంటే కొంచెం వేరే షాప్లలో ఎక్కువ రేట్ ఇస్తారండి, ఇక్కడ కొంచెం రీజనబుల్ గానే ఇచ్చిండు.
వాళ్ళు మంచిగా ప్రకృతి సిద్ధంగా బాగుంటది, వీళ్ళు బాగుంటది కదా.
అవును అవును,
స్వీట్ అంటే వాళ్ళు ఎప్పుడో ఎన్నడో పెట్టింది తీసుకొస్తారు, అది ఎట్లా ఉంటుంది. వీళ్ళైతే మంచిగా ఎక్కడో తీసుకొస్తారు, బాగుంటది, నేచర్ ఉంటుంది, ఆరోగ్యం దృష్ట్యా బాగుంటది అని ఎప్పటి.
నేచురల్ గా ఉంటుంది. ఓకే ఓకే thank you. ఎక్కువ ఏంటంటే దీని మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఆర్గానిక్ మెయింటైన్ చేసే వాళ్ళు, హెల్త్ పరంగా కొంచెం కేర్ తీసుకునే వాళ్ళు అయితే ఇది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో బాగా వింటున్నాము ఐరన్ డెఫిషియన్సీ కానీ, హిమోగ్లోబిన్ తక్కువ అవడం కానీ, అలాంటి వాళ్ళకు చక్కటి చక్కటి అంటే ఆరోగ్యపరమైన సూచన అని చెప్పాలి. ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయండి. మనకు అందుబాటులో ఉన్న ఐటమ్స్ తో వీళ్ళు తయారు చేసిన ఈ ఆరోగ్యకరమైన ఐటమ్స్ మనం తీసుకోవడం వల్ల శరీరంలో అన్ని రోగాలకి మనము ఎదుర్కొనే ఆ రోగ నిరోధక శక్తి అయితే పెరుగుతుంది అని చెప్పాలి. అందుకే ఈ రోజు మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి చూపించాను. ఎనీవే మీకు కూడా ఇలాంటి కనిపించినప్పుడు వీళ్ళని ఎంకరేజ్ చేయడమే కాకుండా ఇలాంటివి తీసుకునే ప్రయత్నం చేయండి.
నెక్లెస్.